హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే స్లాబ్లో కరెంటు పైపులు పెట్టబోతున్నాం. ఇప్పుడు అదేంటో చూద్దాం. అన్నీ ఒకే విధంగా పెట్టాం కదా, అంతకుముందు కూడా పెట్టాం. ఇప్పుడు ఇంకో మోడల్గా వేరే పెట్టబోతున్నాం.
మోడిఫికేషన్.
ముందుగా అయితే బీమ్ గోడలు ఉంటాయి కదా, ఆ గోడలకి హోల్ చేసుకోవాలి జంపర్ పైపుతో.
వీడియోలో చూపించే విధంగా.
ఇట్లా వీడియోలో చూస్తున్నాం చూడండి. ఆ హోల్ చేసుకున్న బెజ్జంలో కరెంటు పైపు ప్రవేశపెట్టాలి. దాని నుంచి ఒక ఎల్బెండ్ కనెక్ట్ చేసి దానికి దీన్ని జాయింట్ వేసి సొల్యూషన్ గమ్ము కూడా వేసి పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ చేసేద్దాం. గమ్ము ఎందుకు వేస్తున్నామంటే వీళ్ళు ట్రాలీ బండి కంకర సిమెంట్ వేసి బళ్ళు నడుపుతాడు కదా పైన, దాని మీద ఎక్కినప్పుడు జాయింట్ ఊడకుండా ఉంటుంది. అందుకని గమ్మేస్తే అసలు కదలకుండా నీట్గా ఉంటుంది పర్ఫెక్ట్గా. ఆ గోడల స్లాబ్లోకి వెళ్ళాలి, అది గోడలోకి పైపు. అప్పుడు స్లాబ్ తీసినప్పుడు గోడలో కనపడుద్ది. ఇప్పుడు అట్లా ఫుల్ టైట్గా ఎల్బెండ్లో పైప్ ఫిట్టింగ్ చేసుకోవాలి. ఫుల్గా అట్లా కరెక్ట్గా పెట్టేసేయాలి. అంటే సొల్యూషన్ వేసాము, మీకు రాదు. సువ్వలు అట్లా ఉన్నాయి కదా, నొక్కుపోతున్నాయి. అట్లా ఎల్బెండ్ ఫిట్టింగ్ చేసిన తర్వాత
మొత్తం చదవడుతుంది.
మధ్యలో బాక్స్ పెడతాం కదా, జంక్షన్ బాక్సు, ఫ్యాన్కి వైర్ వెళ్తాయి, వైరింగ్ కూడా నడుపుకోవచ్చు అటు. అక్కడ 4-వే జంక్షన్ బాక్స్ ఒకటి పెట్టేస్తాం. ఆ జంక్షన్ బాక్స్ కూడా సొల్యూషన్ గమ్ము వేసేస్తాం. అట్లా వేసినప్పుడు ఫిట్టింగ్ కరెక్ట్గా ఉంటుంది, ఓడదు. అయ్యి అట్లా నాలుగేపల నాలుగు జంపర్ బెజ్జాలేసి గోడకి ఇట్లా పైప్ లైన్ దింపేసుకోవాలి. ఇట్లా ఎర్రబెండు కరెక్ట్గా మెజర్మెంట్ కొలత తీసుకుని అట్లా పెట్టాలి. అట్లాగే ప్రతి రూమ్కి మధ్యలో 4-వే జంక్షన్ బాక్స్ వేసుకుని నాలుగేపల నాలుగు ఎల్బెండ్స్ దింపేసుకుంటే అట్లా వేసుకుంటే అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.